జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పద్దెనిమిది ఏళ్ల తర్వాత రెండు గ్రహాల కలయిక. అందువల్ల ధనుస్సు రాశి వారికి సూర్య కేతు గ్రహాల కలయిక వల్ల దరిద్ర యోగం పడుతుంది. దీని ప్రభావం అధికంగా ఉంటుంది. అందువల్ల అనారోగ్య సమస్యలు, గుండెకు సంబంధించిన సమస్యలు వచ్చి చాలా బాధపడతారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఆగస్టు నెలలో సూర్యుడు సింహరాశిలోకి వస్తాడు. ఇప్పటికే ఆ రాశిలో కేతువు ఉన్నాడు. వీరిద్దరి కలయికతో దరిద్ర రాజయోగం ఏర్పడుతుంది. అందువల్ల ధనుస్సు రాశి వారు జాగ్రత్త పడకపోతే దరిద్రం తప్పదని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. అందుకని ధనుస్సు రాశి వారు జాగ్రత్తగా ఉండాలి.